నా పెదవికి నవ్వులు నేర్పావు ప్రియా నీకు జోహారు. నా కనులకు కలలే చూపావే చెలి చెంతకే చేరు. ఏదే ఉండిపో నా మదిలో ఉండిపో, సుధవై సఖివై మన కలయిక కథలుగా సాగాలి, మన కథ ఒక చరితగా వెలగాలి. నా పెదవికి నవ్వులు నేర్పావు ప్రియా నీకు జోహారు. ఏ దీవెనో బంధమై అల్లుకుంది, ఈ దేవినే అందుకో కానుకంది. నువ్వు పక్కనుంటే ఎండే చల్లగున్నది, నువ్వు ముట్టుకుంటే ముల్లె మల్లెలైనవి. నువ్వు నా ప్రాణమై నీ ప్రేమతో నడిపించవా, నా పెదవికి నవ్వులు నేర్పావు ప్రియా నీకు జోహారు. నా నుదుటిపై కుంకుమై నిలిచిపోవా, నా ఇంటికే దీపమై నడిచిరావా. వేల ఊహలందు నిన్నే దాచుకుంటిని, కోటి ఆశలందు నిన్నే చూసుకుంటిని. నువ్వు నా చూపువై నా ఊపిరై ప్రేమించవా, నా పెదవికి నవ్వులు నేర్పావు ప్రియా నీకు జోహారు. నా కనులకు కలలే చూపావే చెలి చెంతకే చేరు. ఎదే ఉండిపో నా మదిలో ఉండిపో, సుధవై సఖివై మన కలయిక కథలుగా సాగాలి, మన కథ ఒక చరితగా వెలగాలి.